ఇటీవల ప్రకటించిన CMA ఫలితాల్లో శ్రీమేధ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని ఆ సంస్థ చైర్మన్ సీఏ అన్న నందకిషోర్ తెలిపారు. 19 సంవత్సరాలుగా సీఏ CMA కోర్సులలో తమ సంస్థ 450కు పైగా ఆల్ ఇండియా టాప్ మార్కులు సాధించినట్లుగా తెలిపారు. తమ విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించినట్లు పేర్కొన్నారు. ప్రస్తుత ఫలితాల్లో తమ విద్యార్థి సంతోష్ కుమార్ 400 మార్కులకు 338 మార్కులు సాధించి టాపర్గా నిలిచినట్లుగా వెల్లడించారు. తమ సంస్థ హెడ్ ఆఫీస్ గుంటూరులో, బ్రాంచ్ ఆఫీస్ విజయవాడలో ఉన్నట్లుగా తెలిపారు.
అకౌంటెంట్స్ ఆఫ్ ఇండియా వారు జూన్ 16న నిర్వహించిన CMA foundation ఫలితాలను నిన్న అనగా జూలై 11న ప్రకటించడమైనది. ఈ ఫలితాల్లో శ్రీమేధ విద్యార్థులు అత్యధిక టాప్ మార్కులు మరియు 100% ఫలితాలను సాధించడమైనది. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులు ఎన్ సంతోష్ కుమార్ 400 మార్క్స్ కాను 338, SK Firdos 316 marks, B Dheeraj 312 marks, B Sai Karthik 310 marks, S Bhuvana Venkat Sai 304, K Tirumala Sai Santosh 304, V Saranyalakshmi 302, B Rahul 302 marks, N Bhavyasai, S Kishore, SK Salam 300 వంటి టాప్ మార్కుల్ని శ్రీమేధ విద్యార్థులు సాధించడమైనది. అండ్ అదే విధంగా ఈ పరీక్షల్లో రాసిన అందరు విద్యార్థులు క్వాలిఫైయింగ్ మార్క్స్ 200.